భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 310 యొక్క వివరణ. రాజ్యాంగంలో స్థానం. భాగం 14 యూనియన్ మరియు రాష్ట్రాల కింద సేవలు గురించి వ్యవహరిస్తుంది. అధ్యాయం 1 సేవలు కి సంబంధించినది. ఆర్టికల్ 310 యొక్క కంటెంట్. ఆర్టికల్ 310 కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల కింద ప్రభుత్వ ఉద్యోగుల పదవీకాలాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇది ఆనంద సిద్ధాంతం ని పరిచయం చేస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రపతి ఇష్టానుసారం యూనియన్ కోసం లేదా గవర్నర్ ఇష్టానుసారం రాష్ట్రం కోసం పనిచేస్తారు. క్లాజ్ 1 ఆనంద సిద్ధాంతం. యూనియన్ సేవలు. అఖిల భారత సర్వీసులు మరియు రక్షణ సిబ్బందితో సహా యూనియన్లోని అన్ని పౌర సేవకులు రాష్ట్రపతి ఇష్టానుసారం పదవులను నిర్వహిస్తారు. రాష్ట్ర సేవలు. రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని పౌర సేవకులు గవర్నర్ ఇష్టానుసారం పదవులను నిర్వహిస్తారు. అర్థం. నిర్దిష్ట రాజ్యాంగ రక్షణలు ఆర్టికల్ 311 వంటివి వర్తించకపోతే ప్రభుత్వం తన అభీష్టానుసారం ఏ ప్రభుత్వ ఉద్యోగిని అయినా తొలగించవచ్చు. క్లాజ్ 2 కొన్ని సందర్భాల్లో పరిహారం. కొన్ని ఉద్యోగాలకు మినహాయింపు. సివిల్ సర్వీసెస్ లేదా డిఫెన్స్ సర్వీసెస్ సభ్యుడు కాకుండా ఒక వ్యక్తిని కాంట్రాక్ట్ కింద నియమించినట్లయితే ఒప్పందంలో పరిహార నిబంధన ఉండవచ్చు. ఒప్పందం ముగిసేలోపు అటువంటి పదవి రద్దు చేయబడితే లేదా వ్యక్తిని తొలగించినట్లయితే దుష్ప్రవర్తన కారణంగా కానప్పుడు వారు పరిహారానికి అర్హులు కావచ్చు. ఎవరు నిర్ణయిస్తారు? అవసరమైతే పరిహారంపై నిర్ణయం తీసుకునే అధికారం అధ్యక్షుడు యూనియన్ సర్వీసుల కోసం లేదా గవర్నర్ రాష్ట్ర సర్వీసుల కోసం కలిగి ఉంటారు. ఆర్టికల్ 310 విశ్లేషణ. భారతదేశం వర్సెస్ యూకేలో ఆనంద సిద్ధాంతం. భారతదేశం ఆనంద సిద్ధాంతం అనే బ్రిటిష్ భావనను అనుసరిస్తుంది, కానీ రాజ్యాంగ పరిమితులతో ఆర్టికల్ 311 ప్రకారము. యూకేలో పౌర సేవకులను ఎప్పుడైనా కారణం లేకుండా తొలగించవచ్చు. భారతదేశంలో ఆర్టికల్ 311 ఏకపక్ష తొలగింపుకు వ్యతిరేకంగా రక్షణలను అందిస్తుంది. ఆనంద సిద్ధాంతం యొక్క వర్తింపు పౌర సేవకులు మరియు రక్షణ సిబ్బందికి వర్తిస్తుంది. హైకోర్టులు మరియు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఎన్నికల కమిషనర్లు మరియు క్యాగ్ న్యాయమూర్తులు రాష్ట్రపతి అభీష్టానుసారం పనిచేయరు. వారి తొలగింపు ప్రక్రియ రాజ్యాంగంలో విడిగా పేర్కొనబడింది. ఆర్టికల్ 311 కింద రక్షణ. పౌర ఉద్యోగులు రాష్ట్రపతి గవర్నర్ అభీష్టానుసారం పదవులను నిర్వహిస్తున్నప్పటికీ ఆర్టికల్ 311 రక్షణలను అందిస్తుంది.
సరైన విచారణ మరియు వాదనలు వినిపించే అవకాశం లేకుండా ప్రభుత్వ ఉద్యోగులను తొలగించడం లేదా హోదాలో తగ్గించడం సాధ్యం కాదు. కాంట్రాక్టు ఉద్యోగులపై ప్రభావం. ఆర్టికల్ 310(2) కింద కాంట్రాక్టు నిబంధన కాంట్రాక్టు వ్యవధి ముగిసేలోపు ఒక పదవిని తొలగిస్తే ప్రభుత్వం పరిహారం అందించడానికి అనుమతిస్తుంది. ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం కాంట్రాక్టుపై నిపుణులు లేదా నిపుణులను నియమించేటప్పుడు ఇది ఉపయోగించబడుతుంది. ముఖ్యాంశం. ఆర్టికల్ 310 ఆనంద సిద్ధాంతాన్ని ఏర్పాటు చేస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు అధ్యక్షుడు, యూనియన్ లేదా గవర్నర్, రాష్ట్రం యొక్క అభీష్టానుసారం పనిచేస్తారు. అయితే ఆర్టికల్ 311 ఏకపక్ష తొలగింపుకు వ్యతిరేకంగా రక్షణలను అందిస్తుంది. కాంట్రాక్టు ఆధారిత ఉద్యోగులు తమ ఉద్యోగాన్ని ముందుగానే రద్దు చేస్తే దుష్ప్రవర్తన కేసులకు తప్ప పరిహారం పొందవచ్చు. భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 1. సేవా వర్గములు. ఆర్టికల్ 310. సంఘమునకు లేక రాజ్యమునకు సేవ చేయు వ్యక్తుల పదవీ కాలము. 1. ఈ సంవిధానముచే అభివ్యక్తముగా నిబంధించబడినట్లు తప్ప సంఘము యొక్క రక్షణ సేవయందు లేక సివిలు సేవయందు లేక ఏదేని అఖిల భారత సేవయందు సభ్యుడైయున్న లేక సంఘమున కధీనమైన రక్షకు సంబంధించిన ఏదేని పదస్థానమునందున్న లేక ఏదేని సివిలు పదస్థానమునందున్న ప్రతి వ్యక్తియు రాష్ట్రపతి అనుగ్రహముండునంత వరకు పదవియందుండవలెను. మరియు రాజ్యము యొక్క సివిలు సేవయందు సభ్యుడైయున్న లేక రాజ్యమున కధీనమైన సివిలు పదస్థానమునందున్న ప్రతి వ్యక్తియు రాజ్య గవర్నరు అనుగ్రహముండునంత వరకు పదవి యందుండవలెను. 2. సంఘమునకు లేక రాజ్యమునకు అధీనమైన సివిలు పదస్థానమునందున్న వ్యక్తి ఆ పదస్థానములో సందర్భానుసారముగా రాష్ట్రపతి యొక్క లేక రాజ్య గవర్నరు యొక్క అనుగ్రహముందునంత వరకు పదవి ఎందుండునప్పటికీ విశేషార్హతలు గల ఒక వ్యక్తి యొక్క సేవలను పొందుటకు ఆవశ్యకమని సందర్భానుసారముగా రాష్ట్రపతి లేక గవర్నరు భావించినందున రక్షణ సేవయందుగాని అఖిల భారత సేవయందుగాని సంఘము యొక్క లేక రాజ్యము యొక్క సివిలు సేవయందుగాని సభ్యుడు కానట్టి ఎవరేని వ్యక్తి ఈ సంవిధానము క్రింది అట్టి పదవి యందు ఏదేని కాంట్రాక్టుననుసరించి నియమించబడిన ఎడల ఖరారులో ఏర్పరచిన కాలావధి ముగియక పూర్వమే ఆ పదస్థానము రద్దు చేయబడినచో లేక అతని యొక్క ఏదేని చెడునడువడికి సంబంధించిన ఏవేని కారణములను బట్టి అతడు పదస్థానమును ఖాళీ చేయవలెనని ఆపేక్షించబడినచో అతనికి నష్టపరిహారమును చెల్లించుటకు ఆ కాంట్రాక్టు ఏర్పాటు చేయవచ్చును.
The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 1, Services. Article 310. Tenure of office of persons serving the Union or a state. 1. Except as expressly provided by this Constitution, every person who is a member of a defense service or of a civil service of the Union or of an All-India service or holds any post connected with defense or any civil post under the Union holds office during the pleasure of the President, and every person who is a member of a civil service of a state or holds any civil post under a state holds office during the pleasure of the Governor of the state. 2. Notwithstanding that a person holding a civil post under the Union or a state holds office during the pleasure of the President or, as the case may be, of the Governor of the state, any contract under which a person, not being a member of a defense service or of an All-India service or of a civil service of the Union or a state, is appointed under this Constitution to hold such a post may, if the President or the Governor, as the case may be, deems it necessary in order to secure the services of a person having special qualifications, provide for the payment to him of compensation, if before the expiration of an agreed period that post is abolished or he is, for reasons not connected with any misconduct on his part, required to vacate that post.